బోడు. సకల శాఖలు నిర్వహించాలనుకుంటాడు. ఏకంగా వాళ్ళ తండ్రి గారి శాఖను కూడా నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నట్టు లీకులు ఇస్తూ ఉంటారు వారికి ఉన్నటువంటి మీడియా వారు. దీనిలో ఏం వెలగబెట్టారా అని చూస్తే విద్యా వ్యవస్థలో ఏమీ కనపడదు. గతంలో ఉన్నటువంటి నాడు నేడు పేరును మార్చి మనబడి మన భవిష్యత్ పేరు మాత్రం చక్కని పేరు పెడతాడు, మనబడి మన భవిష్యత్. నిజంగా పేదవారి భవిష్యత్ ఆలోచించేటటువంటి వ్యక్తి కానీ నారా లోకేష్ గారు అయితే నిర్వీర్యమైపోతున్నటువంటి విద్యా వ్యవస్థని, టీచర్స్ అటెండ్ కానటువంటి పరిస్థితుల్ని, నాసిరక ఆహారాన్ని అందిస్తున్నటువంటి పరిస్థితుల్ని, బిడ్డల ఆడబిడ్డల స్కూళ్ళలో కెమెరాలు పెట్టి చిత్రీకరిస్తున్నటువంటి పరిస్థితుల్ని, చిన్న బిడ్డలు గర్భవతులై అబార్షన్స్ జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని, ఉపాధ్యాయులే కీచకులుగా మారి బిడ్డల్ని చెరుస్తున్నటువంటి పరిస్థితులు, ఇవన్నీ కనపడుతుంటే ఇవన్నీ ఏం పట్టవు మనోడికి. దుబాయ్ వెళ్ళాలి, ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ చూడాలి, ఇదే వారికి ప్రధానం. ఈ బడ్జెట్ సెషన్ మీద కూడా వారికి ఏ విధంగా కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఇకపోతే తల్లికి వందనం భలే పేరు పెట్టారు. వాళ్ళు చెప్పింది వందనం, దండం, దండం పెట్టేసి తప్పించుకోవటమే. సంవత్సరం అయిపోయింది, తల్లికి ఉత్త చేతులు చూపించడం తప్ప ఏదన్నా పథకం గురించి ఊసెత్తితే ఖాళీ చేతుల్ని ఆకాశం వైపు చూపించడం తప్ప ఏమీ లేనే లేదు. ఇకపోతే బీమా కంపెనీలు, ఆరోగ్యశ్రీకి ఈ దేశంలోనే ఒక రోల్ మోడల్ ఆరోగ్యశ్రీ అంటే. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి పథకం. ప్రతి పేదవాడికి వైద్యం అనేది హక్కు. అనేక దేశాల్లో ఉచిత వైద్యం అందించేటటువంటి సౌకర్యం ఉంది. మన దేశంలో మొట్టమొదటిసారిగా ఆరోగ్యశ్రీని తీసుకొచ్చినటువంటి మహానేత ఏ పేదవాడికి ఇబ్బంది జరిగినా వారి ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్లో చేర్చే వరకు వారికి ప్రయాణ సౌకర్యం, వారికి వసతి సౌకర్యం, వారికి చికిత్స సౌకర్యం వారిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వంలో వారికి మందులు కొనుక్కోలేనటువంటి వారికి కూడా ఆరోగ్య ఆసరాన్ని కూడా కల్పించాడు.
ఇవాళ ఆరోగ్య వ్యవస్థని సర్వనాశనం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో కనపడుతుంది. ప్రతిసారి అబద్ధాలు చెప్పి తప్పించుకోవడం తప్ప ఆరోగ్యశ్రీని పట్టించుకున్న పాపాన పోయారా? మూడు వేల మూడు వందల కోట్ల ఆరోగ్యశ్రీకి బకాయిలు ఉంటే మూడు వేల ఎనిమిది వందల కోట్ల పైచిలకు ఆరోగ్యశ్రీ బకాయిల్ని చెల్లించకపోతే హాస్పిటల్స్ వాటిని బహిష్కరిస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు కొత్తగా బీమా కంపెనీలు ప్రవేశపెట్టారు. బీమా కంపెనీలు ప్రవేశపెడుతూ ఆ విషయాన్ని కూడా సాక్షాత్తు పెద్ద మనిషి గవర్నర్ గారి నోటి వెంట చెప్పించేశారు, ఆరోగ్యశ్రీని ఎత్తివేస్తున్నట్టుగా. దాని ప్లేస్లో ఆరోగ్య భద్రత, ఆరోగ్యశ్రీతో భద్రత ఉంటే ఆరోగ్యశ్రీని ఎత్తివేస్తే భద్రత ఉంటుందా? నిజంగా ఈ బీమా కంపెనీలను ఎందుకు తీసుకొస్తున్నారు? ఒకసారి గమనించాలి, ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. బీమా కంపెనీలు ఇచ్చేటటువంటి కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఆరోగ్యశ్రీని ఎత్తివేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది కాదా? ఆ పేదరికంలో ఉన్నటువంటి ప్రజల్ని వైద్యపరంగా ఆదుకునేటటువంటి బాధ్యత ప్రభుత్వానిది కాదా? ఈ ఆరోగ్యశ్రీ లాంటి ఒక మహత్కరమైనటువంటి పథకాన్ని ఎత్తివేసి దాని ప్లేస్లో మీరు బీమా కార్డులు తీసుకొచ్చి పెడితే ఇష్టం వచ్చినటువంటి హాస్పిటల్ బీమాని ఇస్తుంది, ఇష్టం లేనటువంటి హాస్పిటల్ బీమాని ఇవ్వదు. అప్పుడు ఎక్కడికి పోవాలి? ఎన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఈ రాష్ట్రంలో ఉన్నాయి? పక్క రాష్ట్రాలకు వెళ్ళినా లేకపోతే ఈ రాష్ట్ర రాజధానిలో ఉన్నటువంటి హాస్పిటల్స్లో వారు రావాలంటే వారికి ప్రయాణ ఖర్చులు ఎంత అవుతాయి? అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ని వీరు ఆరోగ్యశ్రీ నుంచి తొలగిస్తే వారికి ఆరోగ్య భద్రతని ఎవరు కల్పిస్తారు? ఇది ఒక చాలా పెద్ద మోసపూరితమైనటువంటి వ్యవహారం. ఆరోగ్యశ్రీని ఎత్తివేసి ప్రజల్ని నిలువున ముంచివేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇది కూడా గవర్నర్ గారి ప్రసంగంలో తప్పుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం. లేకపోతే ఉద్యోగాలు, ఉన్న ఉద్యోగాలు పీకేస్తాడు మనోడు, ఎక్కడా ఉద్యోగాలు కల్పించింది లేదు. మద్యం షాప్స్లో పదహారు వేల మంది నిరుపేదలు ఉద్యోగం చేస్తుంటే మద్యం షాపుల్లో మద్యం మీద వచ్చేటటువంటి ఆ ధనాన్ని కొట్టివేయడానికి ప్రభుత్వం నడిపేటటువంటి మద్యం షాపుల్ని తెలుగు